నమస్తే వెల్కమ్ టు తెలుగు స్పీడ్ న్యూస్ రోజు రోజుకు సైబర్ మూసాలు పెరుగుతూనే ఉన్నాయి పోలీసు శాఖ ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలంటూ ఎన్నిసార్లు అవగాహన కల్పించినా ఏదో ఒక చోట ప్రజలు సైబర్ మూసాల బారిన పడుతూనే ఉన్నారు తాజాగా క్రెడిట్ కార్డు యాక్టివేట్ చేస్తామని నమ్మపలికి కార్డులో ఉన్న డబ్బు మొత్తాన్ని సైబర్ నేరగాళ్లు కాజేసిన ఘటన కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది ఎంబిగునూరు ఎన్టీఆర్ కాలనీలో నివాసం ఉంటున్న నూరిల్లా రిజ్వానా అనే భార్య భర్తల ఇద్దరిని సైబర్ నేరగాళ్లు ఉరిడి కొట్టించారు నూరిల్లా భార్య రిజ్వానాకు చెర ఒకటి కొన్ని రోజుల క్రితం ఆర్బిఎల్ బ్యాంక్ నుండి క్రెడిట్ కార్డులు ఇంటికి వచ్చాయి ఆ తర్వాత వాటిని యాక్టివేట్ చేయాలని సైబర్ నేరగాళ్లు వారి భర్తలకు ఇద్దరికి కాల్ చేసి వారిని కు వచ్చిన చెప్పడంతో వెంటనే అకౌంట్ నుండి ఐదు రెండవసారి యాభై ఒక వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఇలా విడతల వారీగా దాదాపు ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయల నగదు మొత్తం కాజేశారు తన అకౌంట్ నుండి డబ్బులు కట్ అవ్వడాన్ని గమనించిన నూరిల్లా వెంటనే భర్తకు తెలియజేసింది దీంతో సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు విచారణ చేపట్టారా బజాజ్ క్రెడిట్ కార్డు వచ్చింది పోస్ట్ లో వచ్చిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసిన ఫోన్ చేసి మీకు వచ్చింది అంటే వచ్చింది కార్డు మేము ఆర్బిఎల్ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాము మీ పిన్ కోడ్ నంబర్ ఏది అని మెదోడని చెప్పినా చెప్పిన తర్వాత వాళ్ళు ఏమన్నా సరే కార్డు మీద నా నంబర్ చెప్తే అప్లికేషన్ చేస్తాం మీకు కార్డు తీసుకొని మీరు ఇంతవరకు యూజ్ చేసేది కాబట్టి అది బ్లాక్ అవుతుంది ఖచ్చితంగా చేయించుకున్నాల్సి వస్తుంది ఏం చేయాలి మేడం అంటే లేదు మీరు అవి కార్డు పైన నాలుగు నెంబర్లు చెప్తే మీకు వడ్డీకి వస్తే యాక్టివేషన్ అయిపోతుంది మీరు ఎప్పుడన్నా ఎక్కడన్నా వాడుకోవచ్చు అని చెప్పి రెండు కార్డులు వచ్చినాయి రెండు కార్డులలో నా భార్య కార్డు ఎంకే రిజ్వాన్ పేరు మీద ఒక కార్డు వచ్చింది తర్వాత ఎంకే నూర్ దాంట్లో వచ్చేసి ఒక లక్ష నలభై వేలు రూపాయలు నూరులా కార్డు యాభై వేలు లిమిట్ నుంచి వాళ్ళ రెండు కార్డులలో ఒక లక్ష ఎనభై ఐదు వేలు వాళ్ళు ట్రాప్ చేసి ఓటీపీతో సహా తీసుకున్నారు తీసుకున్న తర్వాత అమౌంట్ ఫెస్ట్ సారీ వచ్చేసి తారీఖు యాభై ఒకటి నాలుగు వందల యాభై పైసలు యాభై ఒకటి మళ్ళీ పద్దెనిమిదవ తారీఖు యాభై ఒక వేల నాలుగు వందల డెబ్భై ఐదు రూపాయలు మళ్ళీ పంతొమ్మిదో తేదీ ముప్పై రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు తర్వాత వచ్చేసి నా భార్య దాంట్లో నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయలు మొత్తం మొత్తం ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు పోలీసు పోయి బజాజ్ ఆఫీస్లో లో కనుక్కున్నా ఏం సార్ ఇది అమౌంట్ బ్యాంక్ నుంచి కాల్ వచ్చింది అక్విషన్ చేయమని చెప్పిన చేసుకున్నారు అని చెప్పి చెప్నాను ఇట్లా అంటే సరే అని చెప్పి మనం యాప్ ఓపెన్ చేసి చూసి అమౌంట్ పోయింది ఇది సైబర్ నీరంగాలు పెట్టేసినానికి డబ్బులు అని చెప్తేనే నేను ఇమ్మనే సైబర్ వాళ్ళకి పోయి ఆడ వాళ్ళతోనే కార్డు బ్లాక్ చేయించి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసిన ఇట్లా అమౌంట్ పోయింది సార్ ఎట్లా అంటే ఇది కార్డు బ్లాక్ చేస్తాం మేము ఇప్పుడు దాని గురించి ఎంక్వైరీ చేస్తాం అంటే మేము సైబర్ నిరంగాలు